ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే గారు మేము మీటింగుకు పోతా అంటే చైర్మన్ అమ్మ కారు మున్సిపల్ ఎంట్రన్స్ దగ్గరే ఈ విధంగా పెట్టి పెద్ద ఆయనను దిగుకోకుండా ఈ విధంగా ఎవరిది తౌడ్చాలా ఇది సీనియర్ ఎమ్మెల్యే చైర్మన్ అమ్మ కారు ఇప్పటికి నెల రోజుల నుంచి అదే పొజిషన్లో ఉంది ఒక ఎమ్మెల్యే గారు కారు వస్తాదంటే అది పక్కన తీయాలని తెల్దా పోలీసులు వన్ అవర్ నుంచి ఎవరు కారు ఉన్నా ఎవరు పక్కకు దిగడం లే అంటే మున్సిపల్ వాళ్ళ జాగీర్ మాదిరి వాళ్ళ ఇష్టారాజ్యం మాదిరి వాళ్ళు జరుపుతా అన్నారు పొద్దుటూరు మున్సిపాలిటీని కమిషనర్ గారు ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడినాడు అన్నాడు మీ అందరికీ తెలుసు ఆయన ఏం మాట్లాడింది వస్తానే ఏం చెప్పినాడు ఆయన ఏం సీసీని మార్చినారు అని అంటే సీసీని ఎందుకు మార్చినాం మేడం గారు నా దృష్టికి లేని అంశాలు అజెండాలో రఫ్ అజెండాలో నా సంతకం లేకోకుండానే సిసి గారు ఒక అజెండాను రిలీజ్ చేసినాడు ఆ విధంగా చేయడం చట్ట వ్యతిరేకము అని సార్ అది ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాడు ఎవరికి చైర్మన్ గారికి చేస్తా అంటే ఇలా వైస్ చైర్మన్లు ఇద్దరు వాళ్ళ కౌన్సిలర్లు లేచి ఇంకా కమిషనర్లు వస్తారా ఇంకా అనరా అని మాటలు భూత మాటలు మాట్లాడినారు కమిషనర్ కానీ మేము మంచి కాబట్టి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వలే మా పెద్ద ఆయన ఏమంటే వద్దు హింసా రాజకీయాలు వద్దు మనం కంప్లైంట్ ఇవ్వడం పద్ధతి కాదు అని ఇంతవరకు కంప్లైంట్ కానీ ఇవ్వలేము మేము ఏం మాట్లాడినారు మా కమిషనర్ కానీ పొద్దుటూరు పట్టణ అందరూ చూసినారు అంటే మీదికొస్తాడారు కమిషనర్ను ఆయనే నాకు సంబంధం లేని అజెండా వచ్చింది నేను ఈ మీటింగ్ను బైకాడ్ చేస్తాడా అని ఆయన ఆయన గౌరవప్రదంగా వెళ్ళిపోయినాడు దీనికే కొండారెడ్డన్నకి ఏం సంబంధం చెప్పినాడు ఆ పొమ్మని ఆయన అధికారి అధికారికి తెలుసు ఏ విధంగా మాట్లాడాలనేది ఆయన మాట్లాడిస్తాడారా మీరు ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం అంటా అంటే ఇంకా మీరు ఇంకా కొట్టేదాం కాదు అది ఒకటి తక్కువ ఆల్రెడీ కొందరి ఇట చేతులు కానీ పట్టుకున్నారు వీడియో చూస్తే అర్థమవుతుంది ప్రమాణాలు అంటావు మీకు ప్రమాణాలకు విలువ మీకుందే అసలు ప్రమాణాలకు విలువ నందం సుబ్బైన ఎవరు నా చంపింది ఎవరు చంపింది మీ బావ ఏమో వచ్చి ఏం చెప్పినాడు చౌడమ్మ టెంపుల్ దగ్గర నాకు ఎలాంటి సంబంధము లేదు చౌడమ్మ తల్లి తోడు అన్నాడు మా రక్త సంబంధికులకు మా కుటుంబాలకు మా అనునాయులకు అని ఏమన్నా అన్నాడా ఏ మీ బావకే కాదు నా తెలివి పొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ ఉంది ఎంత లాజిక్గా ప్రమాణం స్వీకారం అదే దేవుని మీద ప్రమాణం చేసినాడని అందుకే నా ప్రజలు ఇంటికాడ కూర్చోబెట్టినారు ఏడికి రావాలన్నా చెప్పున్నా ప్రమాణాలకు వస్తాం నువ్వు చేసురన్నా ఆ మైనా ఊగుతాడవ మున్సిపాలిటీలో బీపీ షుగర్ ఆల్రెడీ వచ్చింది నీకు ఊగుతానే ఉన్నావు ఇంకా ఇంకా రెండు నెలలు మూడు నెలలున్నా మీకు టైం అంతే అదే ఊగడం అదే లాస్ట్ అనుకో ఇంకా ఊగితే రెండు మీటింగ్లు ఊగుతావా రెండే రెండో అది తప్పితే మూడు కమిషనర్ గారు సీసీని సస్పెండ్ చేస్తే ఎస్సీ అంటావా ఏమున్నా కొంచెమన్నా పద్ధతి ఉండాలి ఒక మాట మాట్లాడేందుకు గౌరవమైన వైస్ చైర్మన్ వృత్తిలో ఉండవు ఎస్సీ అని ఏమన్నా సస్పెండ్ చేస్తాడా ఆడ రాసి ఆ ఉద్యోగం పక్కన ఎస్సీ అని అతను తప్పు చేసినాడు సస్పెండ్ చేసినాడు నోరు ఉందని అదంటే అది మాట్లాడమేనా కమిషనర్ను ఇంకా కొన్ని మాటలు మాట్లాడినా ఏమంటే మా పెద్ద ఆయన ఇంకా మంచోడు కాబట్టి సౌమ్యుడు కాబట్టి అతను ఏం మాటలు అతను వయసుకన్నా గౌరవం నువ్వు ఆయన ఎప్పుడు మాట్లాడినా ఎమ్మెల్యే గారు ఎవరినైనా పద్ధతిగా మాట్లాడతారు నువ్వు వరదరాజు రెడ్డి మతి భ్రమించింది మీరు ఓడిపోయి ఇంట్లో కూర్చొని మీకు మతి భ్రమించి ప్రతిభమించిన మాటలు మాట్లాడుతూ అన్నారు మతి భ్రమించిన మాటలు మీరు మాట్లాడుతూ అన్నారు పెద్ద ఆయన ఎప్పుడు నోరు జారడు అందుకైనా అన్ని సుళ్ళు ఎమ్మెల్యే అభివృద్ధి నిరోధకులు అంటాను మీరా మేమా అంటే మెజార్టీ ఉన్నాం చేతులు ఎత్తు చేతులు ఎత్తు ఏం వర్కర్ల మీద లేదు ప్రేమ నీకు చేసినావు కదన్నా రోడ్ల మీద రోడ్లు కాలువల మీద కాలువలు ఎడన్నా నీళ్ళు పోతాడాయా ఎంఈ గారు ఏదన్నా ఒక లక్ష రూపాయలు పెట్టి సీబిల్లో పని చేస్తామంటే ఫిట్టింగ్ పెడతా అంటావు భయపడిస్తావు ఎంఈని టెండర్ అంటావు నీకు తెల్దా నువ్వు ఎన్ని సీబిల్లో ఎత్తినావు నువ్వు ఇట్నే చేసినావా గతంలో నువ్వు ఏక చిత్రాధిపత్యంగా నడిపినావు నా మున్సిపాలిటీని మామూలుగా నడపలేను నువ్వు ఏ విధంగా డబ్బు తోసుకోవచ్చు అనేది నువ్వే నేర్పినావు పొద్దుటూరు మున్సిపాలిటీకి పద్ధతిగానే మళ్ళా పద్ధతిలో కానీ ఇంత చేయొచ్చు అని నేర్పించినావు ఈరోజు ఒక్క రూపాయి సీపీలు చేసేదానికి లేదు చేపిస్తే భయపడిస్తావు చేస్తే భయపడిస్తావు మళ్ళీ వర్కర్ల మీద ఈరోజు ప్రేమ ఉన్నట్టు ఇంకా నువ్వే ఇంకా పెద్ద పొద్దుటూరు మున్సిపాలిటీని అభివృద్ధి పరిచినట్టు మాట్లాడుతాడావు ఏం రిజిస్టర్ ఆఫీస్ పెద్ద అయినా ఇంటికి తీసుకోవాలన్నా పొద్దుటూరు పట్టణ ప్రజల కోసం తీసిపోయినాడు రిజిస్టర్ ఆఫీసు నీ మాదిరి మార్కెట్లో మార్కెట్ పెట్టి డబ్బులు వసూలు చేయలే మీ మాదిరి ప్లాన్గా ఇంకైనా బుద్ధి తెచ్చుకొని పద్ధతిగా మాట్లాడేది నేర్చుకో నువ్వు నువ్వేమంటే ఇప్పుడు తీసేసిన తహసీల్దారు కాబట్టి ఊ అంటే ప్రెస్ మీటులు పెడతా ఉంటారు ఊ అంటే ప్రెస్ మీటులు మాకంత ఓపిక లేదన్నా సందర్భము సమయం వచ్చినప్పుడే స్పందిస్తాం చేసే అన్ని తప్పు పనులు అవి వేరే వాళ్ళ పొద్దున్నే ఇంకా టీబంకుల్ న్యూస్ మాదిరి పొద్దున్నే నలుగురికి చెప్పడం వదలడం మార్కెట్లోకి అదే నిజం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త